21, 22 ఇయర్స్లో one thing I could see in him is enormous growth in the knowledge of the word of God. కానీ ఇతర గ్రంథాల మీద కానీ తనకున్నటువంటి ఆ ఎనార్మస్ గ్రోత్ అది ఫినామినల్ అని చెప్పాలి. అంటే సాధారణమైన పద్ధతిలో ఆ ఎదుగుదల నేను చూడలే. I was some times తను ఇచ్చేటువంటి జవాబులు, తను ఇచ్చేటువంటి కంటెంట్ స్పెల్ బౌండ్ అయిపోయాను. How could he say this? అంటే ఈ మాట చెప్తున్నాను వేరుగా అనుకో, మన ముందు ఎదిగినోడు. That's how I look at him. మన ముందు ఎదిగినవాడు and he has gone beyond, చాలా ఎత్తు ఎదిగాడని I felt so happy, so proud of him. So అంటే he grew very అంటే ఫాస్ట్గా, చాలా హ్యూజ్గా ఆయన ఎదగటం అనేది చూసాం. తర్వాత తనలో ఇంకొక విషయం ఏంటంటే తనకిష్టమైనటువంటి ఫిలాసఫీ.